జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవం గల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవం గల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విందామా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము నీవు దేవుడి మాట ఆలకించావా? హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరుదే కాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే త్వరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. ఎంతోమంది యవన బిడ్డలు డ్రగ్స్ కని, తాగుడు కని, గంజాయి కని అలవాటైపోయి వారి దేహాన్ని పాడు చేసుకుంటున్నారు. అటువారు అపవాది చేతుల రక్షించబడాలని, అపవాది వేసే ఎర్రల్లోంచి రక్షించబడాలని, మరి లోకాన్ని విసర్జించి ప్రభువులో ఉండాలని యవన బిడ్డల కొరకు ప్రార్థించండి. ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారు బిడ్డలు, వారి కోసం కూడా ప్రేయర్ చేయండి. అలాగే ఈ దినము జీవం గల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగం మొదటి సమూయేలు గ్రంథము 3వ అధ్యాయం 10వ వచనం. ఆ సమయమును దేవుడు ప్రత్యక్షమయ్యి సమూయేలు సమూయేలు అని పిలవగా, అప్పుడు సమూయేలు నీ దాసుడు ఆలకిస్తున్నాడు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఇక్కడ సమూయేలుని ఆ దినమున యెహోవా ప్రత్యక్షమై 3 సార్లు ముమ్మారు పిలిచాడు. 2 సార్లు పిలిస్తే పక్కన ఏలియా పిలిచాడేమో అని అనుకున్నాడు. చిన్న బాలుడే, కానీ తను చిన్న పిల్లడు. ఓ మినిమం అంటే ఒక 7 సంవత్సరాలు ఉంటాయేమో. అంత పిల్లడికి ఏం తెలుస్తుందండి జ్ఞానం? అంత పిల్లడికి ఏం తెలుస్తుంది? ఏమీ తెలియదు కదండి. కానీ ఏలియా పిలిచాడేమో అని అడిగితే నేను పిలవలేదు. మూడోసారి అప్పుడు ఈసారి నీకు ఆ స్వరం వినపడితే నీ చిత్తం నీ దాసుడు ఆలకిస్తున్నాడు అను, ఆయన చెప్పింది నువ్వు ఆలకించు అని ఏలియా చెప్తాడండి. అప్పుడు సమూయేలు అదే చెప్తాడు. సమూయేలు అని పిలవగా నీ దాసుడు ఆలకిస్తున్నాడు, చిత్తం ప్రభా అని చెప్తాడు. అప్పుడు ఆ తర్వాత జరగవలసినవి అన్నీ కూడా దేవుడు బయలుపరుస్తూ ఉంటాడండి. చూడండి, చిన్న పిల్లోడు దేవుడు పిలవగానే ఆలకించాడండి, పిలుపు గ్రహించాడండి. మనలో ఎంతమంది దేవుడి పిలుపు గ్రహిస్తున్నాం? మనం దేవుడి స్వరాన్ని గ్రహిస్తున్నాం, వింటున్నామా?
దేవుడి స్వరము ఎవరో ఒకరు ద్వారాగా దేవుడు అందచేస్తాడు నీకు ఆ మాట. ఆయన నీకు చెప్పాలనుకున్నది ఒక ప్రాఫెసీ ద్వారా అందచేస్తాడు. నువ్వు సంఘానికి వెళ్ళి ఉంటే వాక్యం ద్వారా నీకు ఆ మాట నీకు బయలుపరుస్తాడు. మరి నువ్వు ఆలకిస్తున్నావా? చిన్న పిల్లోడండి. మరి ఆ చిన్న పిల్లోడు సమూయేలు గొప్ప ప్రవక్తగా తీర్చిదిద్దాడండి దేవుడు. హల్లెలూయా. చిన్నప్పుడే దేవుడి స్వరాన్ని గ్రహించే మనస్తత్వం కలిగి ఉన్నవాడండి. దేవుడి స్వరానికి విధేయత చూపించినవాడండి. ఇక్కడ సమూయేలు చూసుకుంటే అంత గొప్ప వ్యక్తి మరి ఎంతగా అంటే రాజును శాసించే ప్రవక్తగా దేవుడు నియమించాడండి. హల్లెలూయా. అంతే కదండి. మరి సమూయేలు గారు చిన్నపిల్లడే, దేవుడి మాట ఆలకించాడు. ఈ రోజుల్లో చాలామంది పిల్లలు దేవుడి మాట ఆలకించరు, తల్లిదండ్రుల మాట ఆలకించరు, వ్యతిరేకంగా ఉంటారు, మూర్ఖత్వంగా ఉన్నారు. అట్టి పిల్లలు ఎంతోమంది చెడిపోవడం, చనిపోవడం, చెడిపోవడం, పాడైపోవడం మనం అన్నీ చూస్తూనే ఉన్నాం. ఎందుకు? వారి మాట ఆలకించకపోవడం వల్లే. తల్లిదండ్రుల మాట మనకి మంచిగా చెప్తారు తప్ప కీడుకి చెప్పరు కదా. దేవుడు చెప్పే మాట కూడా మనకి మేలే కానీ కీడు కాదు కదా. మరి ఈ రెండు మాటలు మనం ఆలకించకే నాశనం కొని తెచ్చుకుంటున్నాం. అవునంటారా కాదంటారా? ఒకసారి ఆలోచించండి. మీ బిడ్డలు మీ మాట ఆలకిస్తున్నారా? ఈ మాటలు వింటుంది మీరెవరో నాకు తెలీదు. కన్నీరు విడుస్తున్నావేమో నువ్వు, నీ పెంపకంలో లోపం ఉన్నదని నీకు నీవే బాధపడుతున్నావేమో. చూడు, అన్న ఉగ్గుపాలతోనే యేసయ్య మాటలు నింపేసిందండి పిల్లవాడికి, సమూయేలుకి. అందుకే ఆ వయసులో కూడా నీ దాసుడు ఆలకిస్తున్నాడు చిత్తం ప్రభువా అని చెప్పగలడండి. నీ పిల్లల్ని కూడా మరి పెద్ద ఎదిగాక తొట్టి వెళ్ళిపోకూడదంటే ఇప్పటి నుంచే నువ్వు దేవుడి సన్నిధిలో పెంచాలి. నువ్వు ఆస్తులు ఏమంటారు, ఆస్తులు సంపాదించి వాళ్ళకి పూడిసిచ్చినా అవి తనతో రావు, కానీ నీ భక్తి జీవితం నేర్పిస్తా చూడు, అది తనకి మేలుగా పెంచుతుంది, తనతో కూడా తోడై ఉంటుందండి అది. హల్లెలూయా. అంతే కదండి. దేవుడి మాట ఆలకించిన వారు ఈ చరిత్రలో ఎవ్వరూ వెనక్కి తిరిగి చూడండి. దేవుడి మాట మీద ఆధారపడిన వారు చూడండి. దేవుడి మాట ఆలకించాడు అబ్రహాం, పిలిచాడు, చెప్పాడు, ఆలకించాడు, అది అతనికి నీతిగా వెంచబడింది. మనం ఆదికాండలో చూస్తాం, జెకర్యా గ్రంథంలో చూస్తాం కదండి. మోసే ద్వితీయోపదేశకాండలో చూస్తాం. మోసే దేవుడి మాట ఆలకించాడు, పిలిచాడు, దేవుడే దర్శించాడు. ఇక్కడ సమూయేలుని కూడా దేవుడే దర్శించాడు. అక్కడ అబ్రహాం గారిని కూడా దేవుడిని ప్రత్యక్షమై దర్శించాడు. ఇక్కడ మోసే గారిని కూడా దేవుడే ప్రత్యక్షమై దర్శించాడు. ఏంటి, దేవుడు పొగలో కమ్ముకుని చెప్తాడు, ఒక బాధ్యత అప్ప చెప్తాడు. ముందు కాదన్నా తర్వాత ఆలకించి ఆ బాధ్యత నెరవేర్చాడు. అందుకే దేవుడే గొప్ప సాక్షిగా మోసే పట్ల నిలబడ్డాడు. ఇల్లంతటికీ నమ్మకస్తుడు మోసే అని. హల్లెలూయా. ఇల్లంతటికీ అంటే తనప్పుడు ఇజ్రాయెల్ ప్రజలు ఆ ఇల్లన్నిట్లా మన హృదయాలే కదండి దేవుడి ఆలయం అయి ఉన్నాయి కాబట్టి ఇల్లంతటికీ అన్నాడు.
మీ అందరి మీద మోసే నమ్మకస్తుడు అని దేవుడు గొప్ప బిరుదులు ఇచ్చాడని మోసే గారికి. హల్లెలూయా. అంతే కదండి, దేవుడు మాట ఆలకించాడు. అబ్రహాము నీతిమంతుడిగా ఎంచబడ్డాడు, విశ్వాసుల కర్తగా ఎంచబడ్డాడు. క్రీస్తు పూర్వం నాడు ఏంటి ఆది కాండంలో ఉండవలసిన అబ్రహాము గారిని ఇప్పటికీ మనం చెప్పుకుంటూనే ఉంటాం. ద్వితీయోపదేశ కాండంలో ఉన్న మోసే గారి విషయం ఇప్పటికీ మనం చెప్పుకుంటాం కదండి. వారు మనలాంటి మనుషులే, దేవుడి మాట ఆలకించి గొప్ప శూరకార్యాలు చేశారండి వాళ్ళు. హల్లెలూయా. సమూయేలు చిన్న పిల్లోడే ఆలకించాడు, ఆలకించి దాని ప్రకారంగా జీవించాడు, గొప్ప ప్రవక్తగా నియమింపబడ్డాడండి. హల్లెలూయా. అంతే కదండి, దావీదు గారు కూడా దేవుడితోనే స్నేహం చేశాడు. ఒంటరివాడే, తల్లిదండ్రులు పట్టించుకోలేదు, అన్నదమ్ములు పట్టించుకోలేదు, ఊర్లో అందరూ ఎటకారం చేసినవారే. సౌతి కొడుకు కదా అంటే సౌతి కొడుకు, వేరే తల్లికి పుట్టినోడు, మా అన్నదమ్ములు పుట్టినోడు కాదని అన్నదమ్ముళ్ళు ఏళన చేసేవారు. అయినా సరే ఏమీ పట్టించుకోకుండా గొర్రెలు కాసుకునేవాడు, దేవుడితో సావాసం కలిగి ఉండేవాడు. దేవుడు ఎలా చెప్తే అలా నడుచుకుంటూ చిన్నప్పటి నుంచి దేవుళ్ళలోనే ఎదిగిన వాడండి దావీదు. హల్లెలూయా. అందుకే దావీదు ముగింపు దినం ఎలా ఉందండి? దేవుడికి హృదయానుసారుడైపోయాడండి, హృదయానుసారుడైపోయాడు. దావీదు నా హృదయానుసారుడని దేవుడు ప్రత్యక్షమై సాక్ష్యం ఇచ్చాడండి. మన సాక్ష్యం ప్రజల నుంచి అది ఒకసారి మేలవుతుంది, ఒకసారి కీడవుతుంది. ఈనాడు పొగుడువారే రేపు మనకు ఆ నోర్లే రాళ్లతో కొట్టేలా చేస్తారు. ఎందుకంటే చూడండి, సౌలుని ఒకప్పుడు మన సౌలు జైన్ సౌలు జైన్ అని జేజేలు కొట్టారు. కానీ ఎప్పుడైతే గొలియాతుని చంపాడో దావీదు గారు దావీదు జై, దావీదు 10,000 జై అన్నాడు, సౌలు 1000,000 జైలు అన్నాడు. అంటే అసూయ పెంచేసుకున్నాడు. మనుషులు జైలు కొట్టాడనుకో మనకి అసూయలు వస్తాయి. అది దేవుడు విజయం ఇచ్చేది, దేవుడు జయంకు మనకు చెప్పాడంటే అది మనకి ఎంతో సంతోషం వస్తుందండి. హల్లెలూయా. కాబట్టి ప్రియా దేవుడి సంఘస్థులారా, దేవుడి మాట ఆలకించండి, ఆయన మెల్లని స్వరను కనిపెట్టండి. చిన్న పిల్లడు మత్తులో ఉన్నప్పటికీ దేవుడి స్వరం కనిపెట్టాడు. అబ్రహాము విగ్రహాలు చేసుకుంటుంటే దేవుడి స్వరాన్ని కనిపెట్టాడు. మోసే పొగలో ఉన్న అగ్ని నాతో మాట్లాడవేంటి, ఇదేదో భూతం అని అనుకోవాలి కదా, లేదు, దేవుడి స్వరాన్ని అందులోంచి కనిపెట్టాడండి. వివేచన కలిగి ఉన్నాడండి. నువ్వు నేను కూడా ఈ రోజుల్లో స్వరము బోధించే వాక్యము అసలు అది చెప్తుంది కరెక్టా కాదా, ఏదైనా ఒక ప్రాఫెసీ వచ్చినప్పుడు ఇది ఎంతవరకు అని ఎప్పటికప్పుడు వివేచన కలిగి ఉండాలి. దేవుడు ఏది అడిగిన ఇస్తాడు. నీ జ్ఞానం కొదువుకుందా అడుగు, నీకు దయచేయబడునని ఉంది. తట్టుడు, నీకు తీయబడునని ఉంది బైబిల్లో. నువ్వు అడుగు, ప్రతి ఒక్కరికి ఆయన ఇస్తానని చెప్పాడు. నీకు జ్ఞానం ఇమ్మని అడుగు, వివేచన ఇమ్మని అడుగు, దేవుడు కలగజేస్తాడు. వివేచించు నువ్వు, ఆయన స్వరాన్ని కనిపెట్టు, ఆయన మాటకు లోబడు. ఆయన మాటకు లోబడ వల్ల మనకు మేలండి. చివరిగా ఒక మాట చెప్తాండి. జెకర్యా దేవుని చూడాలని వచ్చాడు, కానీ నా ఇంటికి తీసుకెళ్ళాలనుకోలేదు. ఆయన నా ఇంటికి చేర్చుకొని భోజనం పెట్టాలనుకోలేదు. ఆ నోట ఈ నోట యేసుక్రీస్తు వారి మాటలు అద్భుతాలు వింటున్నాడు. అతను ఎలా ఉంటాడో చూడాలనుకున్నాడు. అందుకే చూడాలనుకున్నాడు దొంగసట్టుగా. కానీ దేవుడు జెకర్యా నువ్వు కిందకి దిగు, నేను నీ ఇంటికి వస్తున్నాను అనగానే తీసుకెళ్ళిపోయాడు. అందరూ కూడా సొనుక్కున్నారు, గొనుక్కున్నారు. ఇలాంటి పాప సొంకరింటికి వెళ్తున్నాడు ఏంటి ఇతను పరిశుద్ధుడు అనుకున్నాడు. కానీ దేవుడు ఎవరి కొరకు వచ్చాడండి? మన పాపుల కొరకే వచ్చాడు ఆయన. పాపులు రక్షించడానికే, పాపులను పరిశుద్ధపరచడానికే, మనం ధనవంతులు చేయడానికి ఆయన దీనత్వం ధరించుకున్నాడండి. మనల్ని ఉన్నత స్థానం నిలబెట్టడం కోసమే మన పాపం ఆయన మోసాడండి. మనల్ని బాగు చేయడానికి, మన పరిశుద్ధపరచడానికి. ఎప్పుడైతే జెకర్యా ఇంటికి వెళ్ళాడో జకర్యాకి ఏ వాక్యం బోధించలేదండి, ఏమీ చెప్పలేదు. ఆయన కుర్చీలో కూర్చోబెట్టాడు. వెంటనే అంటున్నాడు, అయ్యా నేను కలిగి ఉన్న ఈ పాపం అంతా బయటికి విడిచిపెడతాను, ఎవరి దగ్గర అయితే నేను తీసుకున్నానో వారికి రెండంతలుగా తిరిగి ఇచ్చేస్తానని పాపానంతా బయటికి పంపించేసుకున్నాడు. ఉన్న పొలంగానే కడిగేసుకున్నాడు, పరిశుద్ధ అయిపోయాడు. వెంటనే దేవుడు ఒక మాట అన్నాడండి, జెకర్యా నీ ఇంటికి రక్షణ వచ్చింది నేడే అన్నాడండి. హల్లెలూయా. మన ఇంటికండి మన నేడే రక్షణ ఉందా? దేవుడి మాట ఎన్నాళ్ళైంది దేవుడిలోకి వచ్చి మనం రక్షణ తీసుకుని ఎంతకాలమైంది? ఇంకా దేవుడికి విరోధంగా ఉంటున్నామేమో, ఆయన మాట ఆలకించట్లేదేమో. జాగ్రత్త. ఇక్కడ ఏలియా కుమారులు దేవుడి మాట ఆలకించలేదు, అందుకే వారి మీద శాపం వచ్చింది. చిన్న పిల్లవాడితో దేవుడు మాట్లాడు తప్ప ఏలియా ప్రవక్తతో మాట్లాడలేదు. ఎందుకంటే ఏలియా తన పిల్లల్ని నడిపించవలసిన తోవలో నడిపించలేదు, తన యాజకత్వమే చేశాడు. కానీ దేవుడు ఉగ్రతకు బలైపోయారండి వాళ్ళు. జాగ్రత్త, నువ్వు నేను దేవుడు ఉగ్రతకు బలైపోకూడదు. ఆనాడు వాళ్ళకి దేవుడి స్వరమే ఉంది, కానీ ఈనాడు మనకి పరిశుద్ధాత్మ నీ పక్కన, నీతోనే నాతో కూడా ఉన్నాడు. నువ్వు నడుస్తే చూస్తున్నాడు, నీ పక్క నుండి వివేచనిస్తున్నాడు, నా పక్క నుండి వివేచనిస్తున్నాడు. ఈ మాటల మధ్యన కూడా పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. ఆయన దుఃఖపరిచేవారిగా ఉండకూడదు, మనం సంతోషపెట్టేవారిగా ఉండాలి. మొదటగా మనం చెప్పుకున్నాం కదండి, తల్లిదండ్రులు బిడ్డలు తల్లిదండ్రుల మాట వినకపోతే వారి నాశనం తెచ్చుకుంటున్నారు అంటున్నావా? అలాగే దేవుడి మాట మనం వినకపోతే మనం కూడా నాశనం తెచ్చుకుంటామండి. దేవుడి మాట ఆలకిందాం, ఆ ప్రకారంగా మన జీవితాలు కట్టుకుందాం. చిన్న పిల్లోడైనా చక్కగా ఆలకించాడు.
గొప్ప ప్రవక్త అయ్యాడండి. చెప్పుకున్నాం కదా భక్తులు, దేవుడి మాట ఆలకించడం వల్ల మనకి మేలే తప్ప కీడేమీ ఉండదండి. అలా ఆలకించి ఆ ప్రకారంగా నడుద్దాం. ఆ రీతిగా మన జీవితాన్ని సిద్ధపరచుకుందాం. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.